హాయ్ అండి, welcome to S R fashion nine two nine. అందరికీ నమస్కారం అండి. ఫ్యాన్సీ జామ్దాని కొంచెం ఉన్నాయండి. యాక్చువల్గా చాలామంది అడుగుతున్నారు. నిన్న పెట్టా మొన్న పెట్టినవేమో జామ్దానీలో కూడా మల్ జామ్దాని, అది మల్చందేరి జామ్దాని. ఇవి వచ్చేసరికి మామూలుగా ఫ్యాన్సీ జామ్దాని అండి, బాగుంటుందండి శారీ. చాలా బుకింగ్లు అయినాయి, చాలా అమ్మాము. ఇంకా కొంచెం ఉన్నాయండి, బా బాగా సేల్ అయినాయి ఇవి. Only four fifty ma'am, free shipping అండి. ఓకేనా? శారీస్లో డ్యామేజ్లో వచ్చినాయి కానీ డ్యామేజ్ అనేది ఎక్కడ తగలదు. ఏదన్నా తగిలినా అడ్జస్ట్ అవుదాం అనుకుంటేనే పెట్టుకోండి. ఇది జాకెట్కి బార్డర్ హ్యాండ్స్కి వస్తుంది. ఇది మంచి బచ్చల పండు కలర్ అండి, డ్యామేజ్ ఎక్కడ లేదు. ఉన్న చిన్న చిన్న డ్యామేజ్లు వస్తే అడ్జస్ట్ అవుదాం అనుకుంటేనే పెట్టుకోండి. ఓన్లీ నాలుగు వందల యాభై రూపాయలు మ్యామ్. చాలా బాగున్నాయండి శారీస్. ఓకేనా? మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి అండి. ప్రతి శారీ కూడా సూపర్ ఉంటుందండి. మొత్తం చాలా మంచి ఇది వస్తుంది అనమాట. పళ్ళు మంచి చిలక పచ్చ, ఎంత బాగుందో తెలుసా అండి. పైకి చెప్ప, చాలా బాగుందండి. ఇవి కట్టల్లో వచ్చేసరికి ఇట్లా నలిగినట్టున్నాయి కదండి. ఒక్కసారి ఒక్కసారి ఐరన్ చేసుకొని కట్టించుకోండి, కట్టుకోండి, మీకే తెలుస్తుంది దీని అందం. చాలా బాగుందండి. Only four fifty free shipping అండి. ఇది బ్లౌజ్ చాలా బాగుంటుందండి, నీట్గా వస్తుంది కట్టుకోవడానికి కూడా. ఓకేనా? ఫినిషింగ్ అంతా కూడా చాలా బాగుంది. Only four fifty ma'am. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి అండి. శారీస్ అయితే చాలా బాగున్నాయి. ఇది ఫ్యా ఫ్యాన్సీ జామ్దాని అండి. ఇది పళ్ళు, శారీ మొత్తం కూడా ఇలా వస్తుంది. సూపర్ ఉంది కదా, చాలా బాగుందండి శారీ. ఓకేనా? చాలా చాలా బాగుంది. Only four fifty ma'am. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి అండి. నాలుగు వందల యాభై రూపాయలండి, ఓన్లీ నాలుగు వందల యాభై. ఇది పట్టుకోండి, ఇలా వేద్దాం. ఇది బ్లౌజ్ అండి. శారీ మొత్తం సిమెంట్ కలరు, సిమెంట్ కలర్ కూడా బ్లౌజ్ చాలా పెద్దది ఇచ్చాడు. అండ్ ఇదిగోండి, ఇది వచ్చి black and silver gold design అనమాట. భలే ఉందండి సిమెంట్ కలరు, చాలా బాగుంది నిజంగా, సూపర్ ఉంది. Only four fifty ma'am, only నాలుగు వందల యాభై రూపాయలండి. చాలా బాగుంది. ఇదిగోండి, ఇక్కడ వచ్చింది చిన్న డాట్. ఓకేనా? పళ్ళు పైనకు వస్తుంది, ఇది ప్రాబ్లం ఉండదు, కనపడిన కూడా కనపడదండి. నాలుగు వందల యాభై. ఇదిగోండి, ఇది పళ్ళు. ఓకేనా? సూపర్ ఉంది కదా, ఏమంటారు? సూపర్ ఉందా లేదా? చాలా బాగుందండి. నాలుగు వందల యాభై అండి. ఓకే, జాకెట్ పట్టుకో. ఇది బ్లౌజ్ అండి. శారీ మొత్తం కూడా ఆల్ ఓవర్ డిజైన్ ఇలా వస్తుంది. మీనా వీవింగ్తో వస్తుందండి. చాలా బాగుంది. హలో, అలాగే అక్క చూస్తా. సూపర్ ఉందండి శారీ. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి ma'am. Only four fifty ma'am. Sari అయితే ఎక్సలెంట్ అండి. డిసెంబర్ రంగు, అదిగోండి డ్యామేజ్ ఇక్కడ వచ్చింది. చిన్నపాటి డ్యామేజ్ ఏనండి, అడ్జస్ట్ అవుదాం అనుకుంటేనే పెట్టుకోండి. శారీ అయితే చాలా బాగుంది. ఓకేనా? నాలుగు వందల యాభై. చాలా మెత్తగా కూడా ఉందండి, బాగుంది. కొంచెం ఇక్కడ వచ్చి ఒక జాన, కరెక్ట్గా జాన అంతా డ్యామేజ్ వచ్చింది. ఓకేనా? శారీ అయితే చాలా బాగుంది. ఓన్లీ ఫోర్ ఫిఫ్టీ మ్యామ్, నాలుగు వందల యాభై అండి. ఓన్లీ నాలుగు వందల యాభై, మిస్ అవ్వద్దండి. ఇది బ్లూ, స్కై బ్లూకి థిక్ బ్లూ కాంబినేషనే సూపర్. అండ్ హ్యాండ్స్కి బార్డర్ ఇలా ఇస్తాడు. టిష్యూ వచ్చిందండి. ఓకేనా? ఫ్యాన్సీ జామ్దానీలో కూడా టిష్యూ ఫ్యాన్సీ శారీ ఉన్నట్టు ఉంటుందండి. ఫ్యాన్సీ పట్టు శారీ కట్టుకున్నట్టు ఉంటుంది. శారీ అయితే చాలా బాగుంది, మిస్ అవ్వద్దండి. ఓకేనా? మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి మ్యామ్. ఇది బ్లౌజ్ అండి. ఇది పళ్ళు, సారీ ఇది పళ్ళు అండి. చాలా బాగుంటుందండి. ఓకేనా? మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి అండి. ప్రతిసారి కూడా చాలా బాగుంటాయి ఇవి. పళ్ళు, శారీ మొత్తం కూడా ఆల్ ఓవర్ డిజైన్ ఇలా వస్తుంది.
ఇలాంటిది ఒకటి అయిపోయింది.
సూపర్ ఉందండి శారీ. ఓకేనా? చాలా బాగుంది, మిస్ అవ్వద్దు. ఇది బ్లౌజ్ అండి. ఓకేనా? చాలా బాగుందండి శారీ అయితే, నిజంగా సూపర్ ఉందండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి మ్యామ్. సూపర్ అంటే సూపర్ ఉంది. Only four fifty ma'am. ఇది పళ్ళు అండి. శారీ మొత్తం కూడా ఆల్ ఓవర్ డిజైన్ ఇలా వస్తుంది. చాలా బాగుంది కదా, సూపర్ ఉందండి శారీ. నాలుగు వందల యాభై ఫ్రీ షిప్పింగ్ అండి. Only four fifty free shipping ma'am. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి అండి. నాలుగు వందల యాభై ఫ్రీ షిప్పింగ్ అండి. బ్లౌజ్కి వచ్చేసరికి హ్యాండ్స్కి ఇలా వస్తుంది. నాలుగు వందల యాభై అండి, ఓన్లీ నాలుగు వందల యాభై.
ఇది పళ్ళు, ఇది బ్లౌజ్ అండి. శారీ మొత్తం కూడా ఆల్ ఓవర్ డిజైన్ ఇలా వస్తుంది. సూపర్ ఉంది కదా శారీ. ఇది పళ్ళు అండి. ఓకేనా? ఓన్లీ నాలుగు వందల యాభై అండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి మ్యామ్. ఇక్కడ అయిపోయినాయా? పళ్ళు అండి. శారీ మొత్తం కూడా ఆల్ ఓవర్ డిజైన్ ఇలా వస్తుంది. సూపర్ ఉంది కదా శారీ, సూపర్ ఉందండి శారీ. ఓన్లీ నాలుగు వందల యాభై అండి. ఇది పళ్ళు, ఇది బ్లౌజ్ అండి. ఓకేనా? శారీ అయితే చాలా బాగుంది. ఓన్లీ నాలుగు వందల యాభై అండి. ఫ్రీ షిప్పింగ్ అండి. పళ్ళు, శారీ మొత్తం కూడా ఆల్ ఓవర్ డిజైన్ ఇలా వస్తుంది. చాలా బాగుందండి శారీ. ఇది బ్లౌజ్ అండి. ఓకేనా? సూపర్ ఉందండి. మంచి light purple colour, excellent piece అండి. ఓకే, మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి మ్యామ్. ఎన్ని లైనింగ్లు?
ఆ?
ఐదు.
రెండు వందల యాభై.
ఆహా, పాత నూట పాతిక నూట పాతిక కలిసింది.
ఆ.
మీటర్ పాతిక, ఐదు మీటర్లు, ఆరు మీటర్లు, ఆరు పాతిక మీటరు.
ఆ. హ్మ్.
సరే, ఎంతవరకు వచ్చా ఫోన్లో మాట్లాడుతున్నా.
హ్మ్.
పళ్ళు అండి. శారీ మొత్తం కూడా ఆల్ ఓవర్ డిజైన్ ఇలా వస్తుంది. చాలా బాగుంటుందండి శారీ.
వచ్చేసాయి. నాలుగు ఫాల్స్, ఐదు
ఇది బ్లౌజ్ అండి.
మీటర్ నూట మీటర్ పాతిక.
ఓకేనా? Thank you ma'am.